యతి సంఘంబుల సంగతిన్ దురిత కర్మాపేతుడయ్యేగి సంతత సిద్ధామరయక్ష సేవిత సముజ్జశృంగమయ్యున్న ఆ శతశృంగంబను పర్వతంబున శుభాచారుండు నిత్యవ్రతోర్జతుడై ఘోరతపంబు చేసే ముని బృందం అద్భుతం వందగన్. ఇట్లు శతశృంగంబున ఉత్తర భాగంబునందు తపంబు చేయుచు బ్రహ్మఋషి సమానుండై దివ్య విమానంబులెక్కి వచ్చుచున్ పోవుచున్న దేవగణంబుల చేత సంకీర్ణంబైన స్వర్గ మార్గంబున ఊర్ధ్వలోకంబున కరిగెడు ముని సహస్రంబుంజూచి మీరలు ఎందులకు పోయెదరని అడిగిన అప్పాండురాజునకు వారలిట్లనిరి. అమవసగావున నేడ కమలజుగులువగ మహర్షి గణములు పితృసంఘములును బోదురు బ్రహ్మాండమునన్గలవారలు అందొడగు అందొడంగూడంగాన్. అది కారణంబుగా నేమును బ్రహ్మలోకంబునకున్ పోయెదమనిన అమ్మునుల పిరుంద భార్యాద్వయ సహితుండై సమవిషమ ప్రదేశంబులంజనుచున్న అప్పాండురాజుంజూచి ఋషులిట్లనిరి. వీరలతి లలిత మృదులాకారలు గిరి విషమ గహన గహ్వరముల రానేరరుగావున ఇట చనుదేరక నిలువుండ ఇవియు దేవపదంబుల్. అనిన విని అనిన విని నరులకక్కడ జనబోలమి ఎరిగి పాండు జనపాలకుడిట్లనియను స్వర్గద్వారం వనపచ్చులుగాననోపరటే మునులయ్యున్. అపుత్రస్య గతిర్నాస్తి అనువేదవచనంబున్గలదు. కావున నేను అపుత్రకుండను ఏమి చేయుదుననిన మునులు కరుణించి యోగదృష్టిని అనాగతం బెరింగి నీవు అపుత్రకుండవుగావు. దైవాధిష్ఠితంబైన సంతానంబు నీకు ధర్మ అనిల శక్ర అశ్వినుల వరంబున అగును.
అక్షయలోకంబులున్ బడయుదువుగావున సంతానార్థంబు యత్నంబు సేయుమనిన విని పాండురాజు ఆత్మగతంబున పురుషుండు పుట్టుచుండి దేవ ఋషి పితృ మనుష్యుల రుణంబులు నాలుగింటి తోడన్ బుట్టి యథాకాల విధుల వాని వలన విముక్తుండుగా వలయును. అట్లుగాని వానికి పుణ్యలోకంబులు లేవు. యజ్ఞంబులంజేసి దేవతల రుణంబును తపస్వాధ్యాయ బ్రహ్మచర్య వ్రతంబులంజేసి ఋషుల రుణంబులను శ్రాద్ధపుత్రలాభంబులంజేసి పితరుల రుణంబును ఆనృశంస్యంబునంజేసి మనుష్యుల రుణంబునుంగ పాపవలయు. అందు పితరుల రుణంబుదక్క తక్కిన మూడు రుణంబుల వలన విముక్తుండనైతి. దేహనాశంబుతోడన తీరును ఎల్ల రుణములును మరి పితరుల రుణము దేహనాశమైనను తీరదు. నాకు నదియ తక్కియున్నది ఏనెట్లు దాని బాతు అని దుఃఖించి మృగశాపంబుదలంచి తన వలన సంతానంబయ్యడు విధంబులేమి ఎరింగినవాడై ఒక్కనాడు ఏకాంతంబ గొంతికిట్లనియే. దానములన్ తపంబుల సదక్షిణ యజ్ఞములన్ విహీన సంతానులకు ఊర్ధ్వలోక సుపథంబులవశ్యముగావు. లబ్ధ సంతానుల ఎందు పూజ్యులు ఇది తథ్యముగావున ఒండుదక్కి సంతానము నాకు నయ్యడు విధంబునరింపుము ధర్మ సంస్థితిన్. అనపత్యుడనై జీవించిన మృతి పొందినను నిర్విశేషంబ ఇహంబును పరమున ఫలతగావున సంతతి వడయు ధర్మూన ధర్మసతీ. ఔరస క్షేత్రజ దత్తక కృత్రిమ గూఢోత్పన్న అపవిద్ధులు అనునారూరు పుత్రులు బంధువులు దాయాదులు నగుదురు. కానీన సహోఢ క్రీత పౌనర్భవ స్వయం దత్త జ్ఞాతులను ఆర్వురు ఆర్వురు పుత్రులు బంధువుల గుదురు. కాని దాయాదులుగారు. అట్టి పుత్రులలో ఔరసునకు ఇంచుకయ తక్కువగాని తక్కటి పుత్రుల కంటే క్షేత్రజుండు ఉత్కృష్టుండు.
అందును దేవరన్యాయజాతుండు ఉత్తముండండ్రు. కావున అస్మన్నియోగంబునంజేసి ధర్మ మార్గంబున క్షేత్రజులన్బడసిన ఏనును పుత్రవంతుల పుణ్యలోకంబులు వడయనేర్తును. నిచ్చలున్ కేకయరాజైన శారదండాయని పుత్రోత్పాదనంబునందు అశక్తుండయి తన ధర్మపత్నిని నీ చెలియలి శృతసేనన్ పుత్రార్థంబు నియోగించిన అది బ్రాహ్మణ వచనంబునన్ పుణ్యస్నాతయై పుంసవన హోమంబు చేయించి ఋత్విజుల వలన దుర్దమాదులైన కొడుకుల మువ్వురన్ బడసే. పుత్రలాభంబున అనంత పుణ్యఫలంబగుట అది ధర్మ్యంబైన ఆచారంబనిన విని కుంతి ఇట్లనియే. భరతకుల శ్రేష్ఠుడవయి పరగిన నీకు ఏము ధర్మపత్నులమయి ఇంకొరుల మనుష్యుల అంతఃకరణంబుల తలపబొందగానోపుదుమే. భవత్ప్రసాదంబున మాయందు పుత్రోత్పత్తి అగునెట్లు అనిన దీనికి అనుగుణంబైనది ఒక్క పుణ్యకథ తొల్లి పౌరాణికుల వలన నా వినిన దానిని చెప్పెదా చిత్తగించి వినుమని పాండురాజునకు కుంతి ఇట్లనియే.